హాయ్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈరోజు మనం Bendakaya fry ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. దానికోసం నేను పావు కిలో బెండకాయలు తీసుకొని వాటర్లో శుభ్రం చేసుకొని ఒక క్లాత్లో వేసి నిమ్మంతా తుడిచేసుకొని అన్నిటినీ ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు మనం ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకోండి. ఇప్పుడు దీంట్లో నేను ఒక కాలు కప్పు శనగపిండి వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. పచ్చిది వేసేసుకోకండి, ఫ్రై చేసే వేసుకోండి. ఇది కొంచెం ముద్దగా ఉంటుంది కదా, ఫ్రై చేసుకుంటే పొడి పొడిగా అయిపోతుంది. అంతవరకు ఫ్రై చేసుకోండి. శనగపిండి ఫ్రై అయింది కదా, దీన్ని ఒక ప్లేట్లో వేసేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకొని అదే బండి పెట్టుకున్నాను. దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకోండి. దీంట్లో కొంచెం జీలకర్ర జీలకర్ర ఫ్రై అయింది కదా, ఇప్పుడు దీంట్లో కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కలు వేసుకుందాం. ఈ బెండకాయ ముక్కలు ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఫ్రై చేసుకోండి. చూడండి, ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. ఫ్రై చేసి పెట్టుకున్న శనగపిండి ఇది చల్లారింది కదా, దీంట్లో ఒక కాల్ టేబుల్ స్పూన్ కారం, కాల్ టేబుల్ స్పూన్ ఉప్పు, కొంచెం పసుపు, కాల్ స్పూన్ ధనియాల పొడి వేసి ఇదంతా మిక్స్ చేసుకుందాం. దీంట్లో కొంచెం కొంచెంగా వాటర్ వేసుకొని కలుపుకోండి. చూడండి, ఇలా కలుపుకొని పక్కన పెట్టేసుకోండి. చూడండి, ఇవి ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఫ్రై అయ్యాయి కదా. ఇప్పుడు దీంట్లో ఒక ఆనియన్ చిన్నగా కట్ చేసి పెట్టుకున్నాను, దాన్ని వేసి కలుపుకుందాం. ఆనియన్ ముక్కలు వచ్చి మీరు ఈ స్టేజ్లోనే వేసుకోండి, ముందరే వేసుకోకండి. ఎందుకంటే బెండకాయ ముక్కలు క్రిస్పీగా ఉండవు, మెత్తగా అయిపోతాయి. ఇప్పుడు దీంట్లో సన్నగా కట్ చేసి పెట్టుకున్న రెండు పచ్చిమిర్చి ఇవి వేసి ఫ్రై చేసుకుందాం. ఆనియన్ వేసుకున్నాం కదా, అవి కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి.
ఆనియన్ ఫ్రై అయ్యాయి కదా, ఇప్పుడు దీంట్లో అల్లం తెల్లగడ్డ పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుందాం. పచ్చివాసన అంతా పోయింది కదా, ఇప్పుడు దీంట్లో కొంచెం పసుపు, కొంచెం ఉప్పు, ఉప్పు ఆల్రెడీ వేసుకొని ఉన్నాం కదా, చూసుకొని వేసుకోండి. కొంచెం కారం, కొంచెం ధనియాల పొడి వేసి కలిపేసుకుందాం. ఇప్పుడు స్టవ్ సిమ్లో పెట్టేసుకొని మనం ఫస్టే ప్రిపేర్ చేసుకున్నాం కదా పేస్ట్, అది వేసుకొని కలుపుకుందాం. ఇలా ఒకసారి కలుపుకున్న తర్వాత స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుందాం. పెట్టుకొని కలుపుకోండి. ఇప్పుడు దీంట్లో లాస్ట్లో మనం నిమ్మరసం పిండుకుందాం. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకొని ఒకసారి కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుందాం.
చూడండి, బెండకాయ ఫ్రై రెడీ అయిపోయింది. ఇది చాలా రుచిగా ఉంటుంది. మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో మా కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.